హాయ్ అండి, నేను ఎగ్ ఫ్రై పోస్ట్ చేసిన రోజు చెప్పాను కదా ఆర కాకరకాయ వండానని, ఆ వీడియో ఇది. అయితే ఇది సీజన్కి ఒక్కసారే వస్తుందండి, కానీ టూ హండ్రెడ్ అంట కేజీ. కానీ సీజనల్ వెజిటేబుల్ కదా, తినాలని చెప్పి ఒక పావు కేజీ తెచ్చుకున్నాము, మా పిల్లలు ఎలాగో తినరని.
మా పాప అయితే ఏదైనా తినిద్ది కానీ మా బాబు అయితే తినడు. అలాగా మగపిల్లలందరూ అలాగే ఉంటారేమో, ఓన్లీ నాన్ వెజ్ కర్రీలే తింటాడు, వెజ్ కర్రీలు అస్సలు దగ్గరికి రానివ్వడు. చాలా తక్కువ పొటాటో ఇలాంటివి కొన్ని కొన్ని ఐటమ్స్ చూస్ చేసుకుంటాడు. ఆయిల్ వేసి పోపు వేసి కాకరకాయలు వేయాలండి, ఆనియన్స్ అప్పుడే వేయకూడదు. ఆర కాకరకాయ కూరలోనే కాదండి, మామూలు కాకరకాయ కూర వండినా కానీ ఆనియన్స్ అప్పుడే వేయకూడదు, తర్వాత వేసుకోవాలి. ఎందుకంటే ఆనియన్స్ త్వరగా మగ్గిపోతాయి, కాకరకాయలు త్వరగా వేగవు. అందుకని కొంచెం ఆగిన తర్వాత ఆనియన్స్ వేయాలి. నేను ఇక్కడ కాకరకాయలు కొంచెం మెత్తబడిన తర్వాత ఆనియన్స్ వేశాను. మనకు ఇప్పుడు ఉల్లిపాయలు అలా కనపడుతున్నాయి కదా, వేగిన తర్వాత అసలు ఇవేం కనపడవండి. కూరంతా అయిపోయేటప్పటికి ఉల్లిపాయలు కూడా మగ్గిపోతాయి. పసుపు ఉప్పు మాత్రం ఉల్లిపాయలు వేసినమ్మటే వేయాలండి, ముందర వేసుకోకూడదు. ఇప్పుడు ఉల్లిపాయలు కాకరకాయలు రెండు మగ్గిపోయినాయి కదా, అప్పుడు నేను కారం వేశాను. కారం వేసిన తర్వాత కూరని ఎక్కువ ఫ్రై చేయకూడదండి, ఆ కారం అంతా నల్లబడిపోతుంది, కూర కలర్ చేంజ్ అవుతుంది. కాకరకాయ కూర అయిపోయిందండి, అంతే video. Bye. Please like, share, subscribe to my channel.